బెల్లము ఇట్లా కవర్లో వేసి కొట్టేస్తే మెత్తగా అయిపోద్ది. సరిపోతుందిగా.
నేనే తీయాలిరా, నేను అడుగుతా.
నీళ్ళు పోస్తాను. 2 కేజీలు బెల్లం అన్నమాట. మెత్తగా ఇట్లా నూరుకొని ఇక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి.
2 కేజీలు బెల్లమా? ఓకే.
కట్టుకుందాం. వడగట్టుకుని తర్వాత పాకానికి రెడీ చేసుకుందాం. ముందు కరగాలి బెల్లం అంతా. అసలు చాలా చెత్త వచ్చింది. మనం ఏమి ఉండదనుకుంటాం కానీ బెల్లం చెత్త అదంతా కరిగాక బయటపడిద్ది. ఎందుకు
అరిసి తీసుకురా
పిన్నికి ఇష్టం. ఇప్పుడు 2 కేజీలు బెల్లం, 2 కేజీలు బియ్యం పిండి. దీన్ని బాగా మరగపెట్టి ఇది వడగట్టుకోవాలి బెల్లాన్ని.
మళ్ళీ మళ్ళీ
బెల్లం కరిగింది కదండి, ఇది చెత్త ఉంటుంది, వడగట్టుకోవాలి బెల్లాన్ని. నేను ఇలా పోసి వడగట్టుకుంటున్నాను. వచ్చి ఆ గంట తవే.
మాస్క్ వేసుకుని.
ఇప్పుడైనా పంచదార
పంచదార ఎలా
ఎలా యాలక్కిలు లోన ఉంది చూడబ్బా, పడతాను. ఒక గిన్నె కూడా తీసురా. 2 కేజీల బెల్లానికి నేను ఒక పావు కేజీ పంచదార తీసుకున్నానండి. తీయగానే ఉంటే బాగుంటుంది. ఇచ్చేసి అలా తిప్పేసి ఈ పాకం ఇంకా రాలేదండి. పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉంటే మనకు పాకం వచ్చేది తెలిసిద్ది. వచ్చిందండి. ఇలా వచ్చినప్పుడు మనము పిండి వేసేసేయాలి. ఇదిగో కొంచెం నెయ్యి పోద్దాం.
కొంచెం నెయ్యి.
మళ్ళీ తర్వాత పోస్తాను.
ఓకే.
కలుపు. పిండి పోసేస్తాను. తిప్పుతా ఉండు.
ఆపకూడదు, ఆపితే ఉండలు ఉండలు అయిపోతుంది.
జాగ్రత్తగా కాలమే పడకుండా.
ఏం పర్లేదు.
కాలమే పడకుండా తిప్పుతా ఉండు.
ఆపకుండా పిండి అలా తిప్పుకోవాలి.
పిండి అలా తిప్పుతూ ఉండాలి.
ఆపకూడదు.
వేడి మీద అయితేనే పట్టిద్ది. ఆ అంచుల పక్కన కూడా లాగు. సరే తిప్పు. పిండేనా?
కొంచెం కొంచెం ఉంచు.
అక్క రాయాల రాసిస్తాను.
చేస్తున్నారు అరిసెలు. అంతా పాకం పట్టడం, పిండి కలపటం అయిపోయిందిగా.
పని అయిపోయింది.
ఇంకా అలా అరిసెలు తయారు చేసి నూనెలో వేపుతారు.
రెండు రెండు చేసి. ఇందులో రెండు వేస్తావు సార్. అందులో రెండు వేస్తే.
ఇంకా బాగానే పెట్టుకో.
అరిసె నూనె పోవటానికి అలా నొక్కుతున్నారండి. అరిసె తయారు చేస్తున్నారు. అరిసె చేయాలంటే ఈ పని ఏంటంటే ఒకళ్ళిద్దరు తవరు, ఒక నలుగురు ఉండాలి, ముగ్గురు నలుగురు ఉండాలి. నలుగురు పని చేస్తున్నారు. ఇది ఫస్ట్ అరిసె.
నాకు ఇక్కడ ప్లేట్ పెడితే
అందులో చూసుకుంటా కత్తెర.
ఇందులో ప్లేట్ ఉంటుంది. చాలా మంది పలుసు.
చిన్నదా?
ఉందా? ఇంత ప్లేట్ ఉన్నాయి.
పెద్దలు.
చాలా.
వద్దు, తీసేసుకో. చేయండి. ఉందే బాబు, ఇంత కలయి. పైన అటక మీద ఉంది, మరి బెజ్జం పడిందని భయం వేసి.
మాకు వస్తాను.
కాళ్ళ నూనె కాగల. ఈ స్లో ఈ పొయ్య. దీని అంత తొందరగా అవ్వదు అది.
మా ఇదే సలివిడి కదా?
ఆ, అదే.
అంతేనా?
కొబ్బరి గసగసాలు వేస్తారు.
ఏంటంటే బాబు.
ఈ కత్తి తల ఎటు పెట్టేసి ఇది పెట్టు.
ఆ, అవును, అదే చేద్దాం.
నూనె
నూనె కాగల. నాకు ఇంకో గంటే అది పెట్టుకున్నా, మెమ్మ తీసేసుకుంది.
ఇది ఇవ్వను నీకు, నాకు అవసరం లేదు.
అది నొక్కి తీయాలి. రెండింద్దరు నేను నొక్కి తీస్తాను. వేస్ట్ ఈ కళాయి చూడు, ఇంక కూడా అట్లా.
ఈ సైజ్ చాలు.
నొక్కలేదా?
న్యూస్ పేపర్ ఇది వద్దులండి. న్యూస్ పేపర్లు అయితే ఇంకా నూనె ఉంటే దాన్ని పట్టేసి మనం చేస్తే చాలు.
నాకు తీసింది మాడిపోతుంది.
నువ్వు సైడ్ అని వేసేవచ్చు.
పిల్ల ఏం చేస్తుంది?
సైడ్ అని వేసేయి.
నొక్కుతుందా?
అది తీసుకొని పిండుకుంటుంది.
ఆహా, అరిసె నొక్కుతుంది.
ఇదంతా స్టూడెంట్స్ అండి, పండక్కని వచ్చి హెల్ప్ చేస్తున్నారు.
చెప్పు మా పిల్లలు.
ఈ క్లిప్ పెట్టినా.
చుట్టాలు సిగ్గుపడుతున్నారు, అందుకే చూపించట్లా క్లియర్గా.
ఇదిగోండి ఇంకో బుడ్డాడు వచ్చాడు చేశాను.
బొడ్డోడు కూడా సిగ్గుపడతాడు.
చేసి
చేసి చేసి మళ్ళా.
సంక్రాంతి పండుగ సెలవులకి పిల్లలు ఇంటికి వచ్చారండి. ఇగో ఈ అమ్మాయి కూడా మా అమ్మాయి. ఇంకొక అమ్మాయి సిగ్గుపడుతుంది, చూపించవద్దు అంది. ఇదిగోండి మా మనవడు సిగ్గుపడుతున్నాడు. ఏ ఒకసారి లేకు, ఏం చదువుతున్నావు? సెకండ్ క్లాసా? ఆడు తిరుగుతున్నాడు, చూస్తున్నాడు, చెప్పట్లేదు. ఏ క్లాస్? సెకండ్ క్లాసా? ఏ క్లాసు? ఏ కాలేజీ? ఏ స్కూలు? శ్రీ చైతన్యనా? సిగ్గుపడుతున్నారండి పిల్లలు.
తీసిన చేసి.
ఇదిగో ఇదిగో ఇచ్చేసి.
ఏం చదువుతున్నావు?
అది కవరు.
సెకండ్ క్లాసా? ఏ స్కూలు? శ్రీ చైతన్యనా? ఓకే. సెలవులకు వచ్చావా? ఎవరింటికి వచ్చావు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావా?
హ్యాపీ హోలీ.
హోలీ హోలీ అయిపోయింది.
అది సరిగ్గా
హోలీ అయిపోయింది.
రెండు తీయటం కదా.
చాలు.
అటు ఇటు చూస్తాం.
ఈ వీడియోకి హీరో అండి ఈ బాబు. మంచి తెలివి కలవాడు, బాగా చదువుకుంటాడు. డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు, కానీ మంచి తెలివి కలవాడు.
ఇటు చిన్న చేసి ఇవ్వండి.
ఏమవుతుంది డాక్టర్?
డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా? డాక్టర్ అవుతావా? పారిపోయి.
ఏ మిద్రేంటి అసలు ఉంటే రావు. చిన్నపిల్లలు చెడగొడు. కొంచెం దగ్గర కూర్చోండి.
పేట ఉండాలి, నడుము నొప్పి వచ్చేస్తుంది.
పేట ఉన్నది నా దగ్గర.
వద్దమ్మా అక్కడ.
పెద్దది.
ఇది బెజ్జం వచ్చింది చూడు. అలా
గాలి.
కరెక్ట్గా నాన్న.
తీసేస్తాను.
మంచి పని ఇచ్చారు.
ఓకే. నీకు ఇంకా మంచి పని.
ఏం చేస్తున్నావు?
చెప్పు.
ఇలా.
హలో, గారెలో
ఎవరింటికి వచ్చావు?
అరిసెలు బెజ్జాలా?
స్పీడ్గా ఉంటాను.
నా మీద పడుతుంది.
సంక్రాంతి పండగ హడావుడి, అరిసెలు.
ఇది ఇలా ఇస్తాను, రెండు నొక్కింది.
మరి ఇంత
నూనె ఉంటే బాగానే ఉంటుంది.
మరే నువ్వులేమో, నేను నువ్వులేదో తిన్నాను.
మామూలుగా అండి. ఇప్పుడు నువ్వులు అద్ది చేస్తున్నాం. కొంతమంది మామూలుగా తింటారు, కొంతమంది నువ్వులతో ఉంటే ఇష్టపడతారని నువ్వులు కలిపి చేస్తున్నాం అండి. ఇది ఇప్పుడు నుంచి స్టార్ట్ అయినాయి నువ్వులతో చేసినాయిగా.
ఇప్పుడు కొంచెం నువ్వులు అంటే మన అమ్మాయి వాళ్ళు తినరు, నువ్వులు వేస్తే ఇష్టపడరు, అందుకని మామూలు చేసా.
అదే ఇప్పుడు నుంచి నువ్వులు వస్తాయి, సగం అటు సగం ఇయ్యి. అరిసెల పని అయిపోయిందా?
అయిపోయింది.
ఇవన్నీ చేశారా?
ఈ నువ్వుల అరిసెలు, మామూలు అరిసెలు.
ఏంటి నువ్వులు?
ఇదిగోండి, 2 కేజీలకి ఇన్ని అరిసెలు వచ్చినాయి.
ఏవో నువ్వుల అరిసెలు, ఏవో మామూలు అరిసెలు చేసావా? అదేలే, బాగుంది. 2 కేజీలకి అన్నీ వచ్చినాయా? 2 కేజీలు బియ్యం వేసావా?
ఇదిగోండి, 2 కేజీలు బియ్యానికి 2 కేజీలు బెల్లం వేసాను, ఒక పావు కేజీ పంచదార వేసాను, అంటే 2.25 పడింది. అయితే 2 కేజీలకి ఇవి మొత్తం తీపి సరిపోయింది, అంతా బాగుందండి. మొత్తం 150 అరిసెలు వచ్చినాయి 2 కేజీలకి.
ఆహా, 2 కేజీలకి 150 అరిసెలు వచ్చినాయి.
150 అరిసెలు వచ్చినాయండి. చాలా బాగా కుదిరినాయి, చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, చాలా బాగున్నాయి, బాగా వచ్చినాయి,
అదేలే,
బాత్రూమ్కి వెళ్ళాడు.
చాలా బాగున్నాయండి.
ఓకే. ఇంకోటి, ఇందులో కొన్ని నువ్వులు చేసాం, కొన్ని మామూలు చేసాం. ఈ నువ్వులు, ఈ మామూలు ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళు వాళ్ళు తింటారు.
అదేలే, మన ఇంట్లో నువ్వులు వేస్తే కొంతమంది తినరు, పిల్లలు ఇద్దరిలో ఒకరు తినరు.